బొట్టెట్టుకున్నాడు బాబోయ్, పెద్ద ప్లాన్ ఏదో ఎత్తున్నాడు జగనన్నాయ్. ఆ బొట్టు చూడు బొట్టు చూడు బాబోయ్, అది మామూలు బొట్టు కాదురో అన్నాయ్. ఏమండి చూసారా? ఆహా చూసారా అంటున్నాను. దేవుడికి దండం ఎట్టన్నా అంటే ముసిముసి నవ్వులు నవ్వుతా పక్కకు తప్పుకునే జగనన్న ఇప్పుడు బొట్టెట్టుకుని గొట్టాల ముందు కూకొని తెగ కట్టింగులు ఇస్తున్నాడు. ఏదో పెద్ద ప్లానింగే చేస్తున్నాడేట్రా బాబా అని చాలా మంది చెవులు కొరుక్కుంటున్నారు. జగనన్నలో ఇంత మార్పేటి, ఎందుకోసం ఆ మార్పు అని వైసీపీ లీడర్లు తలకిందులైపోతున్నారట. ఆ ఏడుకొండల వాడి సన్నిధికి వెళ్ళినప్పుడు కూడా నుదిటిన బొట్టెడితే వెంటనే తుడిపేసుకునే జగనన్న, తల మీద అక్షింతలు చల్లితే వెంటనే దులిపేసుకునే జగనన్న ఇప్పుడు ఇట్ట బొట్టెట్టుకుని కెమెరాల ముందు డ్రామాలు చేశాడంటే వెనకమాల ఏదో పెద్ద రహస్యమే దాగుందన్నోయ్ అనుకుంటున్నారు ఏపీ ప్రజలు. జీవితాంతం తిరుమలకి వెళ్లకుండానైనా ఉంటా కానీ డిక్లరేషన్ మీద సంతకం అయితే ఎట్టనే ఎట్టను అన్న జగనన్న ఇట్ట బొట్టెట్ట ఎట్టుకున్నాడబ్బా అనుకుంటున్నారు జనాలు. అవసరం జగనన్నకి ఇప్పుడు బొట్టుతో అవసరం పడింది. ఏటా అవసరం అనుకుంటున్నారా? హాయ్ బాబోయ్ తెలీదా, బీజేపీ పెద్దల దయాదాక్షిణ్యాలు అవసరం పడ్డాయి జగనన్నకి. అందుకే ఏనాడు ఏ గుడికి సతీమణిని ఎంటబెట్టుకుని వెళ్ళని జగనన్న రాజ్భవన్కి మాత్రం జంటగా వెళ్ళాడు. ఆ ఇజువల్స్కు వైసీపీ చిల్లర బ్యాచి రఘుకుల తిలక రారా అనే పాట అతికించి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. సిగ్గుందాళ్లకు? హిందువులంటే చిన్నచూపు చూసే హిందూ దేవుల మీద నమ్మకమే లేని జగనన్న వీడియోలకు రాముడి పాటెట్ట ఎడతారు? ఎందుకు ఇప్పుడు ఈ డ్రామాలు? పోని మనమైతే ఏడు చేస్తాం, ఏదైనా గుడికి వెళ్తే బొట్టెట్టుకుంటాం, లేకపోతే ఇంట్లో దేవుడి పటాల ముందు పూజ చేస్తే బొట్టెట్టుకుంటాం. ఈ రెండూ జగనన్న చేయుడు. అసలు జగనన్న ఇంట్లో హిందూ దేవుల ఫోటోలే ఉండవు. ఇక గుడికెళ్ళటం అనే మాట అధికారం పోయినప్పుడే మర్చిపోయాడు జగనన్న. మరి అట్లాంటప్పుడు బొట్టు ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది? జగనన్న బొట్టు వెనకాల ఉన్న రహస్యం ఏంటంటే, సోమవారం గవర్నర్ దగ్గరికి వెళ్ళి అయ్యా కాపాడండి ప్రభో అని బీజేపీ పెద్దలకు ఓ పిటిషన్ ఎట్టుకుని వచ్చారట. అందుకే వాళ్ళకు నచ్చేట్టుగా అర్జెంటుగా ఈ బొట్టు డ్రామా మొదలెట్టాడు అనుకుంటున్నారు చాలా మంది. చూస్తుంటే బొట్టే కాదు, రేపు రేపు గుళ్ళో పొర్లు దండాలు ఎట్టినా ఆశ్చర్యం లేదనుకుంటున్నారట చాలా మంది. అంతేలే, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అట్టుకునే రకం. తన చేతిలో అధికారం ఉన్న నాళ్ళు ఎవరినైనా సరే అరెస్టు చేయిస్తాడు. ఇప్పుడు అధికారం పోయాక అదే పరిస్థితి తనకు వస్తుందంటే మాత్రం ఇట్ట ఆళ్ళకాళ్ళు ఈలకాళ్ళు అట్టుకుంటున్నాడు అనుకుంటున్నారు జనం. Liqour Scam లో అరెస్ట్ ఖాయమని, ఈ విషయం తన సతీమణి దాకా కూడా వెళ్తుందని జగనన్నకి భయం అట్టుకుంది. ఇప్పుడు ఏదో ఓ రకంగా అరెస్టును తప్పించుకోవడానికి ఇట్ట బొట్టు డ్రామా చేస్తున్నాడు అంటున్నారు. కానీ జగనన్నని నమ్మేదెవరు? అన్న గురించి అందరికీ తెలిసిందేగా.